Manyala Srinu Talks స్వాగతం. మొన్న పహల్గామ్లో జరిగినటువంటి ఒక దురదృష్టకరమైన సంఘటన, ఇరవై ఎనిమిది మంది టూరిస్టులు చనిపోవడం జరిగింది. అది అతి కిరాతకంగా చంపారు. దేశం మొత్తం షాక్ అయింది. మోడీ గారు సింధు జల నీటిని ఆపేస్తారని ప్రకటించారు. దాంతో లష్కర్ తోయిబా మెంబర్ ఏమంటాడంటే, నువ్వు నీటిని ఆఫ్ చేస్తే నేను మోడీ ఊపిరిని ఆఫ్ చేసి, అంతేకాకుండా సింధు నదిలో రక్తాన్ని ప్రవహింపజేసేటట్టు చేస్తాను అని అన్నాడు. మొన్నటి వరకు మనం ఇది ఉగ్రవాద చర్య, మతోన్మాదాల చర్య అనుకున్నాం. కానీ ఈ ఒక్క స్టేట్మెంట్ తో మనకు అర్థమైంది ఏంటంటే, ఇది మతోన్మాదంతో చేసే పనితో పాటు దీని వెనుక పాకిస్తాన్ హస్తం ఉందనే విషయం క్లియర్ గా అర్థమవుతుంది. అదే విధంగా ఆ దేశ వైస్ ప్రెసిడెంట్ ఏమంటాడంటే, పశ్చిమ దేశాల తాలూకా ప్రాపకం కోసం మేమే టెర్రరిజాన్ని పెంచి పోషించామంటాడు. ఇంకొకరు ఏమంటారు, రక్షణ శాఖ మంత్రి ఏమంటాడంటే, వాళ్ళు ఉగ్రవాదులు కాదు, స్వాతంత్ర సమరయోధులు అంటాడు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే, తప్పు చేసింది వాళ్ళు, నిరాయుధులను చంపింది వాళ్ళు, మన దేశ గడ్డ మీదకి వచ్చి చంపి అది ప్యాంట్లు ఊడదీసి వాడు ఏ మతం వాడు చూసి చంపడం అత్యంత హేయమైన చర్య. దాన్ని సమర్థించుకునే విధంగా మళ్ళీ లష్కర్ తోయిబా వాడు స్టేట్మెంట్ ఇచ్చాడంటే అది ఉగ్రవాద సంస్థ కాబట్టి పోనీలు అనుకుందాం. కానీ ఆ దేశ ప్రముఖులే ఈ రకమైన స్టేట్మెంట్లు ఇస్తున్నారంటే వాళ్ళకి ఎంత ఒళ్ళు కండ కారం కట్టిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక్క సింధు జలాన్ని కానీ ఆఫ్ చేసినట్లయితే ఎనభై శాతం ఆ దేశంలో పంటలు పండవు, తాగడానికి నీళ్లు ఉండవు. ఇప్పటికీ పాకిస్తాన్ చాలా హీన స్థితిలో ఉంది. పోనీలేని భారతీయులు జాలి పడుతున్నారు తప్ప వాళ్ళ మీద పగా ప్రతీకారం లేవు. కానీ వాళ్ళు ఏం చేశారు, డైరెక్ట్ గా భారత గడ్డ మీదకి వచ్చి నిరాయుధులను చంపారు. ఇక చూస్తూ ఉపేక్షిస్తూ ఉండటం కరెక్ట్ కాదు. అలాగనే యుద్ధం చేయటం కూడా కరెక్ట్ కాదు. అయితే సర్జికల్ స్ట్రైక్ చేయాలి. కానీ మనం చేస్తున్న పని ఏంటంటే, మనం కాశ్మీర్లోకి వచ్చి వాళ్ళు మారణహోమం చేస్తే మనం ఏం చేస్తున్నాం అంటే, మళ్ళీ ఆ బార్డర్లోకి వెళ్ళి సర్జికల్ స్ట్రైక్ అని చెప్పేసి మనం వాళ్ళ మీద అటాక్ చేస్తున్నాం. కానీ అది కాదు, దీని ద్వారా మూలాలు ఏంటి, నాయకులు ఎవరు దీని వెనకతల, వాళ్ళని మట్టు పట్టగలగాలి. ఇంకా చెప్పాలంటే మన టార్గెట్ రావల్పిండి అవ్వాలి. పాకిస్తాన్ రావల్పిండిలో దాడి జరగాలి తప్ప ఈ బార్డర్ల మీద దాడి జరిగితే ఏం జరుగుతుంది, పెద్ద లాస్ ఏం జరగదు. ఈ యుద్ధం చేయడం అనేది కూడా నా దృష్టిలో కరెక్ట్ కాదు. నేను చెప్తుంది నా ఆలోచన ఏంటంటే, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు అప్పుడు కూడా ఇటువంటి సమస్య మనం ఎదుర్కొంటే ఆవిడ ఏం చేశారు, తూర్పు పాకిస్తాన్ విడదీసి బంగ్లాదేశ్ గా విడగొట్టారు. బంగ్లాదేశ్ అని ఒక ప్రత్యేక దేశాన్ని స్థాపించేటట్టు చేశారు. అది టెక్నిక్, అది తెలివైన పని. ఇప్పుడు బలూచిస్తాన్ ఆర్మీ ఉంది కదా, ఈ రోజే దాదాపు ఏడుగురినో పది మందో పాకిస్తాన్ మిలిటరీ అధికారుల్ని మట్టుబెట్టేస్తారు. మనం ఎందుకు యుద్ధం చేయాలి? ఆ బలూచిస్తాన్ తాలూకా ఆర్మీకి మనం ఆయుధాలు సరఫరా చేసి చాలు, ఫండ్ సరఫరా చేసి చాలు, వాళ్ళే చూసుకుంటారు. ఇదే సరైన దెబ్బ. అంతేగాని మనం యుద్ధ విమానాలు వేసుకుని వెళ్ళి ఫైట్ చేయడం కంటే, ఎలాగ అక్కడ బలూచిస్తాన్ ఆర్మీ ఉంది కాబట్టి వాళ్ళకి సపోర్టుగా భారతదేశం నిలబడితే చాలు, చేతికి మట్టి అంటకుండా పాకిస్తాన్ని ఒక నెల రోజుల్లో మట్టి కరిపించవచ్చు. ఈ విధంగా భారత ప్రధాని గారు కావచ్చు, రక్షణ శాఖ మంత్రి గారు కావచ్చు, వీళ్ళు ఆలోచిస్తే బెటర్ అని నా అభిప్రాయం. మీరు కూడా ఆలోచించి చూడండి. మనం యుద్ధం చేస్తే దానివల్ల చాలా లాస్ ఉంటుంది. ఎందుకు లాస్ చెప్తాను చూడండి. పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి, ఇద్దరి దగ్గర ఉన్నాయి. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే అది చిన్న దేశం, ఇది పెద్ద దేశం. నిజానికి యుద్ధం జరిగితే పాకిస్తాన్ కంటే భారతదేశానికి ఎక్కువ లాస్ అవుతుంది. ఎలాగో చెప్పమంటారా? ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక అద్దాల మేడలో ఉన్నాం అనుకోండి, మన ఎదురింటోడు ఒక కమ్మలింట్లో ఉన్నాడు, వాడికి మనం గొడవ వచ్చి మనం చేసే లాస్ చాలా తక్కువ ఉంటుంది. మనం ఒక బాంబు వేస్తే ఆడిల్లు పేలిపోవచ్చు కాక, కానీ ఆడికి అయ్యే లాస్ చాలా తక్కువ. అదే వాడు ఒక రాయి పెట్టి మన అద్దాల ఇంటిని కనుక బద్దలు కొడితే మనకు లాస్ ఎక్కువ అవుతుంది. అలాగే పాకిస్తాన్ డెవలప్డ్ కంట్రీ కాదు ఇండియా లాగా. అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఏ ఉండవు, పెద్ద పెద్ద కర్మాగారాలు ఏ లేవు. ఇంకా చెప్పాలంటే పేద దేశం, ఇంకా చెప్పాలంటే ఆర్థిక దుస్థితిలో కొట్టుకుంటున్నటువంటి దేశం. మనం ఎంత లాస్ చేసినా పెద్ద లాస్ ఏ ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ అది లాస్లో ఉంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే అది లాస్లో ఉంది, కానీ మనం డెవలప్ అవుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు ఒక మిసైల్ విసిరారు అనుకోండి, ప్రయోగించారనుకోండి, ఏ బొంబాయి మీదకో ఒక వైజాగ్ మీదకో, ఇలాంటి కాస్మోపాలిటన్ సిటీస్ మీద కానీ వాళ్ళు కానీ దాడి చేస్తే మనకి ప్రాణ నష్టం, ఎందుకంటే అక్కడ జన జనసాంద్రత చాలా ఎక్కువ ఉంటుంది, అదేవిధంగా ఆస్తి నష్టం ఉంటుంది. అదే మనం విసిరామనుకోండి, అక్కడ ఎక్కువ మంది జనం లేరు, పెద్ద ఆస్తి లేదు, కాబట్టి వాళ్ళకి వచ్చే నష్టం చాలా తక్కువ. అంతేకాకుండా మనం పాకిస్తాన్ కూడా తక్కువ అంచనా వేయకూడదు. చిన్న దేశం కదా కొట్టి పారేయవచ్చు అనుకుంటున్నామేమో, కానీ వాళ్ళకి చైనా సపోర్ట్ లభించడానికి చాలా ఎక్కువ అవకాశం, చైనా వాళ్ళ సపోర్ట్ కూడా నిలబడుతుంది కాబట్టి వాళ్ళు చాలా టెక్నిక్స్ వాడచ్చు. ఉదాహరణకి ఇజ్రాయెల్ వాడేటట్టు మనం వాడుతున్న సెల్ ఫోన్స్ పేలిపోవడానికి అవకాశం, మనం తెలియకుండానే మన మనుషులు చచ్చిపోవడానికి అవకాశం ఉంటుంది యుద్ధం అంటే ప్రారంభం అయితే. అందుకోసమే నేను చెప్తుంది ఏంటి, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉంటప్పుడు ఏ టెక్నిక్ అయితే ఉపయోగించారో మన మోడీ గారు కూడా అదే టెక్నిక్ ఉపయోగించాలి. ఉపయోగిస్తే ఆ బెలూచిస్తాన్ వాళ్ళకి అప్పచెప్తే చాలు, పాకిస్తాన్కి ఫుల్ తీర్చేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. మనం డైరెక్ట్ ఎంటర్ అవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంత ఫండింగ్ ఇస్తే చాలు, కొన్ని వెపన్స్ ఇస్తే చాలు. అప్పుడు ప్రపంచ దేశాల్లో భారతదేశం కూడా పెద్ద బ్యాడ్ నేమే రాదు. అయితే సర్జికల్ స్ట్రైక్ చేయాలి, కానీ సర్జికల్ స్ట్రైక్ చేసినా రేపు మళ్ళీ వాళ్ళు అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. నిరంతరం మనకి ఇది టెన్షనే, ఏ ప్రజలు ఎప్పుడు చచ్చిపోతారో తెలియని పరిస్థితి. ఈరోజు హై అలర్ట్లు ఎన్ని ప్రాంతాల్లో ప్రకటించారో చూడండి, ఎవరూ ఫ్రీగా తిరగలేని పరిస్థితి. అందుకోసం నేను చెప్తుంది ఏంటంటే మోడీ గారికి, ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, మనం డైరెక్ట్ అటాక్ చేయాల్సిన అవసరం లేదు. బెలూచిస్తాన్ ఆర్మీయే చూసుకుంటుంది, వాళ్ళకి ఫండింగ్ ఇవ్వండి సరిపడుతుంది. ముళ్ళుని ముళ్ళుతోటి తీయాలంట కదా, కరెక్ట్గా ఈ పాకిస్తాన్ ముళ్ళుని బెలూచిస్తాన్ ముళ్ళుతో తీస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంజన్ శ్రీను టాక్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.